ఇంకా విను, మీ ఊళ్ళో ఎవరో పడవాడికి దానికి సంబంధం ఉంది, దానికి కావలసిన రుజువులు మా దగ్గర ఉన్నాయి, అంచేత మీ అమ్మాయికి ఆస్తి కానీ భరణం కానీ ఇవ్వాల్సిన అవసరం లేదని మొహం మీద చెప్పు లేదు చెప్పు తీసుకొట్టారు.
ఈ మాట నీ విని నువ్వు ఊరికే వచ్చావుట, పళ్ళు రాలగొట్టించక.
పళ్ళు రాలగొట్టడానికి మన బంగారం మంచిదైతేగా, వాళ్ళ దాకా ఎందుకు? అలా ఊళ్ళోకి వెళ్ళి విను. అవమానం, ఆ గోపి వెదవకు దీనికి ఏదో ఉందని ఒకటే గోల.
నేను అప్పుడే చెప్పాను, ఆ వెధవను మన కొంపకు చేర్చొద్దు మొర్రు అని. నా మాట వింటేనా? ఏ మాటలు ఏమి పాటలు, అవ్వా అవ్వా.
నా బాధ అది కాదక్కాయ్, మనకు రావాల్సిన ఆస్తి కాస్త మట్టి కొట్టుకుపోయింది.
ఆస్తి పోతే పోయిందిరా, మన మర్యాద ఏం కావాలి, మన పరువు ఏం కావాలి? ఎంత అప్రతిష్ట, ఎంత అప్రతిష్ట.
నీ అప్రదిష్ట పాడుగాను ఎంత నష్టం, ఎంత నష్టం. How many lakhs we lost.
అమ్మాయి గారు పైన ఉండరా?
వచ్చావా? ఇంకా రాలేదేమో అనుకుంటున్నాను.
కాస్త ఆలస్యం అయిపోయింది అమ్మగారు.
ఆలస్యమే, ఏ సమయానికి ఏం చేయాలో అదే చేసావు. మా కొంప ఎలా ఉంచాలో సరిగ్గా అలాగే ఉంచావు.
అమ్మగారు ఏంటి అంటున్నారు?
ఏమిటి ఇంకా వివరంగా చెప్పాలా?
అకాయ్, ఆ వెధవతో అంటే కబుర్లు మెడబెట్టి అవతల గెంటకుండాను.
బాబు గారు,
ఏమిటో ఏమిటో నీ బోడి బెదిరింపు నువ్వు.
నన్ను వదిలిపెట్టు మావయ్య.
ఏ వాటితో లేచిపోతావా?
మావయ్య,
నా మీద కళ్ళు ఉరుగుతావే? ఊరంతా కూడా కూస్తుంది, దానికేమంటావు?
ఒక్కసారి అలా వీధిలోకి వెళ్ళి వినమ్మా, నిన్ను వాణ్ణి కలిపి ఏమనుకుంటున్నారో తెలుస్తుంది. అమ్మా
చివరికి గుడ్డి గవ ఖరీదు చేయదు. ఆ గౌరి కూడా మనల్ని, మన వంశాన్ని, మన పరువుని బజారుకెక్కించింది. ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ సంగతి తెలిస్తే మీ నాన్న ఊరేసుకు చస్తాడే, ఊరేసుకు చస్తాడు.
గోపి, గోపి,
అమ్మాయి గారు నన్ను క్షమించండి అమ్మాయి గారు. నా మూలకంగా మీరు బాధపడద్దు, మర్చిపడిపోవద్దు అమ్మాయి గారు. ఇటు నేను రాను, ఇక రానే రాను. ఎల్లొస్తాను అమ్మాయి గారు, ఎల్లొస్తాను. ఏం చూసావు? ఊరంతా ఏం చూసావు చెప్పు, ఏం చూసావు? నిన్నేం చేసిన పాపం ఉంది? నిన్ను నిన్ను కాకులకి గద్దరికి వెయ్యాలా, నిన్ను నా పాట వేయాలా, నరికి ముక్కలు ముక్కలు చేయాలా? పాపిస్తాను దేవతలు అంటే అమ్మాయి గారి మీద నిన్ను చేశావు. పోండి సుబ్బరాతోళ్ళు, సోళ్ళలోళ్ళు, రాక్షసులు, ఇక మీరందరూ హాయిగా ఉండండి. ఏదో మనుషులు, ఏదో ప్రపంచం. ఈ ప్రపంచంలో బతకడం కంటే సావడమే మంచిది.
బుద్ధి లేని దానా, ఎంత పని చేశావే. నువ్వు పెట్టిన స్విచ్ ఎంత మంట అయిందో, ఎన్ని బతుకులు భస్మం చేస్తుందో ఆలోచించా. అన్యాయంగా అమాయకుల్ని ఆడిపోసుకున్నావే, వాళ్ళను బతుకుండగానే చంపుతున్నావే. నువ్వు ఆడదానివేనా? నువ్వు మనిషివేనా? సావు, సావు, సావే.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, గౌరీ, ఏమిటి వేళప్పుడు వచ్చావు? అమ్మాయి గారు, మా మామని కాపాడండి, మీ గోపిని కాపాడండి అమ్మాయి గారు. ఏమైంది గౌరీ? అమ్మాయి గారు, నేనే ఈ నిప్పెట్టింది, నేనే అన్యాయంగా మీ మీద నిందేసింది. అక్కసు కొద్ది బుద్ధి గడ్డి తినేసేసాను. నన్ను మన్నించండి అమ్మాయి గారు, గోపిని కాపాడండి. గోపి ఏమయ్యాడు? వెళ్ళిపోయాడు, చచ్చిపోతానని వెళ్ళిపోయాడు. కోడు నీళ్లు ఎప్పుడో మానేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడు, ఏమైపోతాడు? నువ్వా?
నేనే ఆనాడు గోపిగాడి మొహం చూసి వదిలేశాను. ఇక ఈనాడు నిన్ను వదలదలుచుకోలేదు.
సీని బతుకుసాడా? అంత సిద్ధకొట్టిన బుద్ధి రాలే.
నూరాంది బుద్ధి ఎలా వస్తుంది?